you ప్రభుత్వాస్పత్రిలో ఔట్సోర్సింగ్ కార్మికుల జీతాలు దోచుకుంటున్న కాంట్రాక్టర్ అతనికి తోడుగా పెద్ద ప్రజాప్రతినిధి అల్లుడు గతంలో మెడికల్ కాలేజీ ఏర్పడ్డ నాటి నుండి ప్రభుత్వ ఆస్పత్రులలో నూట నలభై ఎనిమిది మందిని తీసుకోవాల్సి ఉండగా కొద్దిమందితో పనిచేయిస్తూ పూర్తిస్థాయిలో జీతాలు దోచుకుంటున్న కాంట్రాక్టర్ మరియు అధికారులు పై వారందరూ కుమ్మక్కే లక్షలకు లక్షలు దోచుకుంటున్నారని కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగింది గతంలో ఇదే విషయంపై ఫిర్యాదు చేస్తే దర్యాప్తు పేరుతో లోపల దాన్ని అధికారులు కప్పిపెట్టారని అడిగిన మమ్మల్ని ఆధారాలు చూపమని చెప్పారని ఇప్పుడు పూర్తి ఆధారాలతో ప్రజావాణిలో కలెక్టర్ ముందుకు వచ్చామని సతీష్ యాదవ్ అన్నారు ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్తో పాటు గంధం నాగరాజు వెంకటేశ్వర్లు కొత్తగొల్ల శంకర్ గౌనికాడి యాదయ్య బొడ్డుపల్లి సతీష్ నక్క సురేష్ యాదవ్ గంధం భరత్ కుమార్ నాగరాజు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు

కొంతమంది నేను నియమించుకొని ఎక్కువ మందిగా చూపాను దాని మీద మేము గతంలో కలెక్టర్ ఇచ్చాము శ్రీకాంత్ రెడ్డి అనే కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని పెద్దసార్లు ఇచ్చాము కానీ దర్యాప్తు పేరు మీద మళ్ళీ అతన్ని తీసుకొని అతన్ని కంటిన్యూ చేశారు అప్పుడు సాక్ష్యాలు లేవు సాక్ష్యాలు చెప్పమని చెప్పారు కానీ ఈరోజు సాక్ష్యాలు తీసుకొని మేము వచ్చాము ఐదు నెలలది ఎవరు అవుట్సోర్సింగ్ మొత్తం లిస్టు తీసుకొని వచ్చాను అక్కడ రెండు రిజిస్టర్లు ఏర్పాటు చేశారు ఒకటేమో ఒకటి డెబ్బై మంది మాత్రమే పనిచేస్తున్నట్లుగా ఒక విషయ అది ఉంది ఇంకో దాంట్లో వంద మంది అంటే ప్రతి నెల వంద మంది వంద పది మంది వస్తున్నారు అనేది రిజిస్టర్ ఓకే చేస్తున్నారు మిగతా వారికి సెలవు అలా అని చేసి నూట నలభై ఐదు మంది జీతాలు డ్రా చేసుకోవడం జరుగుతుంది కానీ ఒరిజినల్గా డెబ్బై మంది మాత్రమే పనిచేస్తున్నారు మిగతా చనిపోయిన వారి పేరు మీద లాస్ట్ త్రీ మంత్స్ నుండి జీతాలు తీసుకుంటున్నారు తర్వాత ముప్పై ఎనిమిది మంది పదహారు పద్దెనిమిది మందిని దాదాపు తీసేశారు వాళ్ళ పేరు మీద ఈరోజు జీతాలు తీసుకుంటున్నారు అంటే వీళ్ళు మామూలుగా స్వీపర్లతోటి మామూలుగా పనిచేసిన వాళ్ళ పేరు మీద జీతాలు మొత్తం రా చేసుకుంటూ పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారని సాక్ష్యాలతో ఈరోజు కలెక్టర్ గారు వివరణ జరిగింది ఇంత పెద్ద మోసం అంటే నెలకు పది నుంచి ఇరవై లక్షల మధ్య జరుగుతుంది మూడు సంవత్సరాలు పూర్తమైన ఈ ఔట్సోర్సింగ్ వాళ్ళ జీతాలు తీసుకొని దీంతో చాలామంది ఈ క్రియాప్రతినిధులకు సంబంధించిన బంధువులు ఉన్నారు ఒక మాజీ కౌన్సిలర్ ఉన్నాడు సూపర్ ఉన్నట్టు తెలిసింది ఈ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ వాళ్ళందరికీ నేర్పు ఈ తీసుకునే ఈ సాక్ష్యాలతో బయటపడ్డది కనుక వెంటనే చర్య తీసుకొని ఇప్పుడు ఎవరైతే ఉందో అయిపోయింది ఈ సెప్టెంబర్ ఐదు తోటి నుంచి పూర్తి అయినప్పుడు అతన్ని కొనసాగిస్తున్నాము వెంటనే కాంట్రాక్టర్ను తొలగించి దీనిలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని శిక్షించవలసిందా ఆ పైసలు మొత్తం గవర్నమెంట్ రికవర్ చేయాల్సిన మేము డిమాండ్ చేస్తున్నాం ఇది చేయకపోతే వెంటనే ఇదే శాస్త్రాలు కావాలి మేము లోకాయుక్తలో హైకోర్టులో మేము కేసు వేస్తాము ఖచ్చితంగా దీని మీద మాత్రం కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నాము కాంట్రాక్టర్ పైన సంబంధిత అధికారులపైన మేము చేస్తామని చెప్తూ ఆయన ఆంధ్రప్రీగా v i l e o s t a r i aja, ya lah.